పైది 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 పైన ఉంది మేడం గారి పైన.
అదే అదే అది అదే అది
మురళి, బాక్స్, చిన్న బాక్స్ ఉంది చూడు, అది ఇచ్చే, అది ఇచ్చే.
ఈ కవర్, ఈ కవర్, కవర్, ఈ కవర్
అది కాదు, అది కాదు, వద్దులే. ఇది ఎందుకు చూడమ్మా, వద్దులే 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 మురళి.
తీద్దాం తీద్దాం, ఏం
ఈ కవర్ దీంట్లో ఇద్దాం. సరిపోతుందమ్మా. అది పట్టుకోనా, అది తీసుకోనా.
ఒక్క నిమిషం.
ఇది మేడం
మేడం గారు
ఇలా ఆంధ్ర రాష్ట్రానికి చెందిన కాంగ్రెస్ పార్టీ నాయకులు, కాడరు అందరూ కలిసి 175 నియోజకవర్గాలలో జనాల మధ్య తిరిగి ప్రతి మార్కెట్లో జనాలు ఎక్కడైతే గుంపుగా ఉంటారో అక్కడికి వెళ్ళి బీజేపీ పార్టీ ఈసీఐ ఓట్ చోరీకి ఎలా పాల్పడుతుందో వాళ్ళకు చెప్పి ట్రాక్లు ఇచ్చి వాళ్ళ మద్దతు సేకరించి ఇలా సంతకాల సేకరణ చేశాం. 17,65,000 చిల్లర జనాభా కాంగ్రెస్ పార్టీకి మద్దతుగా, రాహుల్ గాంధీ గారు చేస్తున్న ఈ పోరాటానికి మద్దతుగా ఈ సంతకాలు సేకరణ చేపట్టడం జరిగింది. ఇవన్నీ కలిపి ఈ ట్రక్ నిండా అయ్యాయి. ఇవన్నీ కూడా మేము ఢిల్లీకి పంపుతున్నాము. ఈ నవంబర్ చివరన రామ్లీలా మైదాన్లో ఒక సభలో అన్ని రాష్ట్రాలకు చెందిన సంతకాల సేకరణ అక్కడ సేకరించడం జరుగుతుంది. దాని తర్వాత అవన్నీ కూడా ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాకి ఇవ్వడం జరుగుతుంది. ఈ పోరాటం ఆగదు. ఈ పోరాటం కానీ ప్రజలకు సంబంధించిన ఏ పోరాటమైనా రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ చేస్తూనే ఉంటుంది అని మరొక్కసారి దేశ ప్రజలకు, రాష్ట్ర ప్రజలకు విన్నవించుకుంటున్నాం. Thank you. మీరు కెమెరాలు అటు తీసుకొస్తే
తీసుకో, చెప్పాను. ఇప్పుడు దీన్ని ఫ్లాగ్ హాస్టింగ్ చేస్తారన్న ఈ బండిది.
జాగ్రత్త అమ్మా, జాగ్రత్త. ఇది ఫ్లాగ్ ఆఫ్ చేసే పని ఉంది.
గోపి
ఇవన్నీ ఈ పేపర్లన్నీ ఢిల్లీకి పోయే ట్రక్కులో
పైన తీసుకోమ్మా,
జెండా ఊపి ప్రారంభం.
జెండా ఊపి ఇవి ఢిల్లీకి పంపుతున్నాం.
ఈ కవర్ కూడా తీసుకో.
అది కూడా విజువల్ తీసుకోవాలని కోరుతున్నాం.
ఇది పట్టుకోండి అమ్మా, కొంచెం ఇట్లా అమ్మా, మీరు ఇట్లా అండి.
thank you అమ్మా. ముందు మీడియా వాళ్ళు రావాలిగా,
అలా మీరు ఇటు వచ్చేయండి, మీరు ఇటు వచ్చేయండి అందరూ.
లేకపోతే మీరు అట్లే ఉంటారా? మీడియాని ఇటు తిప్పుతాం. అమ్మా మీడియా, అమ్మా ఇది ఇటు పెట్టమ్మా, ఇటు ఫేస్ చేయి.
ఏ మధు,
మీరు అక్కడే ఉండండి, మీరు అక్కడే ఉండండి, అక్కడే ఉండండి, అక్కడే ఉండండి.
అక్కడే ఉండండి, అక్కడే ఉండండి, బండి తిప్పుతున్నారు
ట్రక్ ఇటు ఫేస్ చేస్తాం.
అట్లా.
బర్తరఫ్ చేయాలి ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాని, బర్తరఫ్ చేయాలి.
ఓకేనా?
కమిషనర్లను.
ఓకే.
Agent election
పట్టుకోండి అన్న.
రాహుల్ గాంధీ గారి నాయకత్వం.
election commission agent, Narendra Modi agent, Narendra Modi agent, Narendra Modi agent.
అన్న, మీరు ఇట్రండి, మీరు ఇట్రండి. అన్న, ఓట్ చోర్ గద్ది చోర్.